Welcome to tarot divine messages one. Dear viewers, వేగంగా మీ అమ్మవారు నలుగురు ఆపారండి. అసలు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. నలుగురు నలుగురు విషయంలో, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వేగంగా ఇద్దరు మీతో గొడవ పెట్టుకోవాలని పెట్టుకోలేకపోయారండి. వాళ్ళు వే ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మీరు సక్సెస్ సాధించేస్తున్నారు అనుకుంటున్నారా, లేదా వాళ్ళు సక్సెస్ సాధించేద్దాం అనుకుంటున్నారా అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో వేగంగా నలుగురిని అమ్మవారు ఆపారు. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి, ఇంట్లో ముగ్గురు జీవితాలని తలకిందులు చేసేయాలి అనుకున్నారంటండి. ఇంట్లో ముగ్గురు జీవితాలని చేయాలనుకుంది నలుగురు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. దారి లేదు అసలు, ఇంట్లో ఇద్దరి విషయంలోనే దారి లేదండి. మీరు సక్సెస్ వైపుగా ప్రయాణం చేస్తున్నారు, లేదా కొత్తగా ఏదో పని మొదలెట్టుకుంటున్నారు, ఓకేనా? మీరు చేస్తున్న పనిలో ప్రాఫిట్స్ రావడం కనిపిస్తున్నాయి. సో అందుకని ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే అది చూసి తట్టుకోలేక ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి ఇద్దరి విషయాల్లో అవకాశాలు వెతుకుతున్నారంట. ఎలాగైనా బాధ పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అసలు అమ్మవారి పర్మిషన్ లేదండి. అమ్మవారు కొట్టి పడేశారు. ఎస్, ఆపేశారు, అక్కడికి అవకాశమే లేదు. ఎస్, బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకున్నారంట, మనీ రొటేషన్ కాకుండా చేయాలనుకున్నారంట. ఇక్కడ మేల్ పర్సన్స్ ఇద్దరికి మనీ రొటేషన్ కాకుండా చేయాలి. అండ్ ఫెమినైన్ ఎనర్జీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్లో కానీ ఇబ్బంది పెట్టి ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారండి. క్రియేషన్ చేయలేరు, నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి అని అనుకున్నారంట. అనుకుంది ఇంట్లో ఒకరు, ఓకేనా? నలుగురిలో ఇంట్లో ఒకరండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి hundred percent hundred percent balance లేకుండా చేసేయాలి, హండ్రెడ్ పర్సెంట్ సాడ్ చేసేయాలి అని అనుకున్నారంట. కుడి భుజం ఎడభుజంగా ఉండాల్సిన వాళ్ళు, మీకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు, ఓకేనా? అండ్ బయట వ్యక్తి ఎవరనుకుంటు ఏమనుకుంటున్నాడు అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒంటి కాలు మీద కట్టుబట్టలతో పంపించేయాలి అని అనుకుంటున్నారండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది జలసితో ఉన్నారు మీ విషయంలో. అంటే అందరూ కాదు, ముగ్గురులో ఒకరైతే జలసీగా ఉన్నారు, ఓకేనా? అసలు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి మీకు రైట్ సైడ్ నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారండి. అండ్ లెఫ్ట్ సైడ్ నుంచి కూడా చేస్తున్నారు, ఓకేనా? వెన్నుపోటు వేయడానికి చాలా ట్రై చేస్తున్నారంట. దానికోసం ఫస్ట్ వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ దగ్గరికి రావాలి అనే ఉద్దేశంతో ఉన్నారండి, ఓకేనా? ఫస్ట్ వాళ్ళు చేస్తున్నారు, then దాని యొక్క ఇంపాక్టో లేదా కోపమో లేదా చిరాకులోనో హెడేక్లోనో మీరు ఉంటే అప్పుడు గొడవ పడాలి, లేదంటే హెడేక్తో పడుకు పడుకునేలా చేస్తే తర్వాత వాళ్ళతో గొడవ పడాలి అని ఏదో వారి యొక్క ఆలోచనతో ఉన్నారండి. బట్ ఏంటి అంటే ఇక్కడ నలుగురులో ఇద్దరు మాత్రం కనిపిస్తున్నారండి. ఈ నలుగురు వ్యక్తులు కూడా పుస్తకాలు తీసుకొని చదువుతున్నారు, ఓకేనా? ఆ చదువుతున్న నలుగురు వ్యక్తులు కూడా ఇటు ఆ అటు సైడు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఉండిపోయారండి. ఒకసారి ముందుకు వెళ్ళడానికి లేదు, వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉన్నా వెళ్ళట్లేదు, అలాగని వెనకడుగు వేయట్లేదు. ఓకేనా? అలాగే ఎన్ని ఎంతసేపు వాళ్ళు బ్యాలెన్స్ మీద ఉండలేరండి నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటా. అది రివర్స్ అయినాయి అంటే బోర్లా పడిపోతారు, ఇంకా మళ్ళీ లెగరు. ఓకేనా? అండ్ ఇక్కడ నలుగురు విషయంలో ఏంటంటే ఆల్రెడీ ఇద్దరికి ఆఫ్ ఆఫ్ అయిపోయింది. అంటే పార్ట్నర్స్ పార్ట్నర్స్ లేరు, ఇంకా నైన్ నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ పార్ట్నర్స్ లేరు, పర్సనల్ లైఫ్ లేదు. ఇంకో ఇద్దరు ఉన్నారు అంటే ఇద్దరిలో ఒకరు కూడా అంతంత మాత్రమే, ఇంకొకరికి మాత్రమే పర్సనల్ లైఫ్ ఉంది, పార్ట్నర్ సపోర్ట్ ఉంది. ఓకేనా? వాళ్ళు మీ విషయంలో చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ యొక్క ఇంపాక్ట్ అండి. వాళ్ళకి అర్థం కాదు, కానీ అర్థమయ్యే టైంకి వాళ్ళ జీవితంలో ఎవ్వరూ ఉండరు. అందుకే నెగిటివ్ ఎనర్జీస్ జోలికి ఎవరూ వెళ్ళరండి. నేచర్తో గేమ్స్ ఆడితే ఇలాగే ఉంటుంది. అండ్ మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. సాడ్ చేయలేరండి, ఖచ్చితంగా సాడ్ చేయలేరు, ఇబ్బంది పెట్టలేరు, వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదు. ప్రయత్నిస్తున్న ఏడుగురు జీవితాలు తలకిందులు అయిపోతాయండి. బయట వాళ్ళు ప్రయత్నిస్తున్న ఏడుగురు జీవితాలు తలకిందులు అయిపోతాయి. అసలు కాలు తొక్కేయడానికి ముందు కాలు కాలే ఉండదు. ముందు వాళ్ళకి కాలు ఫ్రాక్చర్ అవడం కానీ, లేదా కా వాళ్ళు ముందుకు పడిపోవడం కానీ, ఓకేనా, నడుస్తున్న దారిలో ముందుకు పడిపోవడం కానీ, అసలు అడుగు వేయడానికి అడుగే పడదు అని చెప్పి అమ్మవారు చెప్తున్నారండి. అడుగు పడడానికి వీలు లేదు అసలు మీ విషయంలో, అడిగి అడిగే పడదండి. మీ అర అంత స్ట్రాంగ్గా ఉంది, మీ అమ్మవారు మిమ్మల్ని అంతలా స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఓకేనా? హైయెస్ట్ గాడ్ కూడా చెప్తున్నారు, మీ పనిని ఆపలేరండి. మీ పనిని ఆపాలనే వాళ్ళ ప్రయత్నం. మీరు ఇప్పుడు ఏదైనా తీసుకుని ఏదైనా చేసేస్తే డబ్బులు వచ్చేస్తే నిలబడిపోతారు, కోటీశ్వర్లు అయిపోతారు, బంగారం కొనేసుకుంటారు, మొత్తం దిగేసేసుకుంటారు. సో ఆపేయాలి, ఎలాగైనా ఆపేయాలి. పర్మిషన్ లేదు, ఇది మీ లైఫ్ అండి. మీరు బిజినెస్ చేస్తారా, జాబ్ చేస్తారా, లేదంటే ఫ్రీలాన్సర్గా ఉంటారా, యూట్యూబర్గా ఉంటారా, మీరు ఏం చేయాలనుకున్నా సరే, ఓకేనా, మీరు ఏం చెయ్యాలనుకున్నా మీకు పర్మిషన్ ఉంటుంది, అది పాజిటివ్గా. ఓకేనా? ఇంకొకరిని ఇంపాక్ట్ కాకుండా మనం మనీ ఎర్న్ చేయడానికి ఏ ఏ ఎన్ని రకాలైన ప్రయత్నం చేయొచ్చు. మన మనం కాళ్ళ మీద మనం నిలబడడానికి, మన ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి, ఓకేనా, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి, ఎదగడానికి మల్టిపుల్ అవకాశాలు ఉంటాయి. ఎవరు ఏ దారినన్నా చూస్ చేసుకోవచ్చండి. మీ లైఫ్ని మీరు, మీ యొక్క లైఫ్ పాత్ని మీరు అచీవ్ చేయడానికి మీకు చాలా దారులు ఉంటాయి. Life path one two three four వీటి గురించి మళ్ళీ నేను చెప్తానండి. అండ్ మీరు ఏ లైఫ్ పాత్లో వెళ్తున్నారు, ఏ లైఫ్ పాత్లో ఉన్నారు అనేది కూడా నేను చెప్తాను. ఓకేనా? అండ్ మీరు దేన్ని చూస్ చేసుకున్నా మీరైతే ఖచ్చితంగా నిలబడతారండి. మీరు దేన్ని చూస్ చేసుకున్నా దాన్ని ఆపడానికి ఇంకొకరికి పర్మిషన్ లేదు, ఎందుకంటే అది నేచర్కి విరుద్ధం. ఓకేనా? ఎందుకంటే మీరు చేసుకుని తింటున్నప్పుడు వాళ్ళు మీ చేసుకుని తింటున్న దాంట్లో మెట్టేయడం లాగా అవుద్ది, కాబట్టి దానికి పర్మిషన్ లేదు. అది ఎలా అవుతుంది అంటే, మీరు ఇప్పుడు ఏదైనా పని చేసుకుంటుంటే ఆపడానికి ట్రై చేస్తే, ఆ ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తే వాళ్ళ పని ఇబ్బంది పడిపోద్ది, అంటే వాళ్ళ పని ఎదురైపోద్ది. ఓకేనా? The lovers is a significant అండి.
ట్రై చేస్తున్నారంట, కానీ ఛాన్స్ లేదు. అలా డ్రామా ఆడాలనుకున్న వాళ్ళు, ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు, కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసి మీ డివైన్ వాళ్ళని బయటకు గెం గెంటేశారు మీ లైఫ్లోంచి, మీ ఎనర్జీలోంచి. వర్క్ అవ్వలేదు. వాళ్ళు కూడా ఫ్యామిలీలో కొంతమంది డబ్బులు ఇచ్చి ఫండింగ్ చేసి మీ చుట్టూ తిప్పిన ఫ్రెండ్స్, కొంతమంది నైబర్సు, కొంతమంది ఇలాగ ఎమోషనల్ డ్రామాలు ఆడ ఆడి పార్ట్నర్ పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి, ఫ్యామిలీ లేకుండా చేయాలి, కుటుంబ గౌరవం లేకుండా చేసేయాలి. ఓకేనా? మీ తాత మీ తాత మీ తాతగారి పేరు కానీ వారి యొక్క వంశం కానీ అది వృద్ధి చెందకుండా చేసేయాలి. సో ఇలాంటి ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. వి అలాగే వి లెటర్ వి అండి అండ్ అలాగే ఈ ఇద్దరు విషయంలో డబ్బుల కోసం ఒక మేల్ పర్సన్ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనుకుంటున్నారంట పార్ట్నర్ని, పిల్లల్ని. ఓకేనా? ఇది కూడా ఒక ఎనర్జీ ఉందండి మీ చుట్టూ. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఓకేనా? బట్ ఏంటి అంటే అవకాశం లేదు, అవకాశంగా తీసుకోవడానికి వారికి అవకాశం లేదు. ఎందుకంటే మీరు డివైన్ చైల్డ్, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, మీరు ఎవరిని కష్టపెట్టాలనుకోవట్లేదు. అలాంటప్పుడు మీ డివైన్ టీమ్, మీ ఏంజిల్స్ మీ దరిదాపుల్లో కూడా ఎవరిని రానివ్వరు. ఓకేనా? ఎందుకంటే మీ ఎనర్జీ హైలో ఉంది, మీరు పాజిటివ్ వైబ్స్తో ఉన్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు, సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు. ఓకేనా? సో ఇంతకు మించి మీరు ఏదైతే చేయాలో అన్నీ చేయడానికి ట్రై చేస్తున్నారు, కొత్త కొత్త అవకాశాలు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, కొత్తవి నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? లేదా కమింగ్ డేస్లో నేర్చుకుంటారు. సో మీ లైఫ్ ఓవరాల్గా కూడా ఒక రిధంలో వెళ్తుందండి. మిమ్మల్ని ఆపడానికి నిజానికి ఎవరికి ఛాన్స్ లేదు, అమ్మవారి ముందు అసలు పర్మిషనే ఇవ్వలేదు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.